అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం ఆలు మసాలా కర్రీ సింపుల్గా తయారు చేస్తున్నాం. మా చిన్న పాపకి ఆలు అంటే చాలా ఇష్టం. ఎలా చేసినా తయారు చేసినా తినేస్తుంది. అందువల్ల నేను ఈరోజు ఆమెకు లంచ్ బాక్స్కి ఇలా తయారు చేస్తున్నాను చూడండి. 2 మీడియం సైజ్ ఆలూసు, 2 టమాటాసు. టమాటాలు బాగా పండినవి తీసుకోవాలి. ఏ కూరలైనా పండిన టమాటాలే బాగుంటాయి. ఒక ఆనియను, అలాగే తగినంత కారం, 4 జీడిపప్పు పలుకులు, ధనియా పౌడర్, పసుపు, ఉప్పు, షాజీరా, లవంగ, అలాగే ఇలాచి, బిర్యానీ ఆకు, కొంచెం దాల్చిన చెక్క. ఇలా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనం పాన్ పెట్టుకొని, పాన్ వేడైనాక తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా వేసుకోండి సరిపోతుంది. ఆయిల్ బాగా మరిగాక ఇప్పుడు ఇందులో మొదటిగా
బాగానే
షాజీరా, అలాగే దాల్చిని ఇవన్నీ వేసాం. ఇప్పుడు మనం ఆనియన్స్ వేస్తాం. ఇందులో మనం జీడిపప్పులు వేసేస్తాం. అవి బాగా వేగిపోతాయి జీడిపప్పులు. ఇప్పుడు మనం ఆలు వేస్తాం. ఇదంతా ఆలు సింపుల్గా వేగిపోతుంది కాబట్టి దీన్ని ఇలా పక్కకు నెట్టేసుకొని మధ్యలో మనం టమాటాలు వేస్తాం. దీనికి మనం మూత పెట్టుకుందాం.
చెప్పు.
ఓకే, ఇప్పుడు మనం చూద్దాం ఎలా ఉందో. టమాటాలు కొంచెం మగ్గాయి కదా చూడండి. మనం మెత్తని టమాటాలు వేసాం కాబట్టి పండిన టమాటాలు వేయాలి. ఇప్పుడు మనం మొత్తం కలిపేసుకుందాం. ఆలు మసాలా కర్రీకే బాగుంటుంది. ఇందులో మనం ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్, పసుపు, ఇందులో కొబ్బరి పొడి వేసిన ఎండు కొబ్బరి పొడి టేస్ట్ బాగుంటుంది. చివర్లో వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం కారం తగినంత వేసుకోవాలి. అలాగే ధనియా పౌడర్ వేసుకోవాలి. ఓకే, దీన్ని మనం సిమ్లో పెట్టుకొని వాటర్ వేయకుండా చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుందాం కొంచెం. ఓకే, ఇప్పుడు మనం కూర ఎలా ఉందో చూద్దాం. చూడండి, కూర ఇలా వచ్చేసింది. వాటర్ వేసుకోకుండా ఉంటేనే బాగా టేస్ట్గా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ వేసుకోవచ్చు, కానీ వాటర్ వేస్తే మనకు రుచి టేస్ట్ తగ్గిపోతుంది. ఓకే, చూడండి, ఇది నేను ఎండు కొబ్బరి తెల్లగడ్డ రెండు వేసి మిక్సీ వేసాను. మెత్తగా పౌడర్ చేసుకోవాలి. దాన్ని ఇక కూర దించబోతున్నాం అనుకున్నప్పుడు 2 స్పూన్లు వేసుకోవాలి. కొబ్బరి అనేది మీ ఆప్షన్, వేసుకుంటూ వేసుకోండి, లేకపోతే లేదు, మీ ఇష్టం. వేసుకుంటే బాగుంటుంది. ఓకే, అంతే. దీన్ని ఇప్పుడు ఫ్రై చేసుకొని వేడి వేడి చపాతీలకు కానీ లేదా రైస్లోకి కానీ టేస్ట్గా బాగుంటుంది. ఇలా చేసుకోండి, తినండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఓకే, నా VIJAYA TELUGU ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.